Hello అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే గోదావరి స్పెషల్ పులస చేపల ఇగురు. సో మీ అందరికీ తెలుసు కదండి, మనకి ఈ టైంలో జూన్ జూలైలో మనకి జూన్ జూలై ఆగస్ట్ ఈ త్రీ మంత్స్లో పులస చేప మనకి పుస్తులు అమ్మైనా పులస చేప కొనుక్కొని తినాలి అంటారు. అయితే పుస్తులు అమ్మడం ఎందుకు పులస చేప కొనడానికి అంటే దాని కాస్ట్ అంత ఉంటుందన్నమాట. సో చిన్న చేప అయినా కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. సో ఈ ఈ టైంలో అది తింటే చాలా మంచిదంట, అది తింటే చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంట. అందుకని ఎంత కాస్ట్లీ అయినా కొనుక్కొని తింటారంట. అది కానీ దొరకాలి అన్నమాట. సో ఈ త్రీ మంత్స్లోనే దొరుకుతుంది. సో మీరు కూడా తినాలి అనుకుంటే మీకు దొరికితే మీరు కూడా ఈ త్రీ మంత్స్లో ట్రై చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా దాని ఇగురు ఎలా చేయాలో చూసేద్దామండి. అయితే ఈ చేపల పులుసులో, చేపల ఇగురులో లేకపోతే ఈ ఫిష్లో ఏంటంటే టేస్ట్ అయితే బాగుంది, కానీ ముళ్ళు అనేవి ఎక్కువగా ఉన్నట్టు అనిపించిందండి. సో సముద్రం చేపలు తినేవాళ్ళు, ముళ్ళులు ఇష్టం లేని వాళ్ళు కొంచెం తినడం కష్టం అనమాట. ముళ్ళులు మరి బాగా ఎక్కువగా ఉన్నట్టు నాకైతే అనిపించింది. టేస్ట్ అయితే కొంచెం మిగతా ఫిషెస్ కంటే కొంచెం డిఫరెంట్గానే ఉందండి. సో ఇంకా లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మీకు వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్లో చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి, ఓకేనా? నాకైతే హాఫ్ కేజీ ఫిష్ దొరికిందండి. దీన్ని మార్కెట్లోనే పీసెస్గా చేయించి ఇంటికి తీసుకొచ్చి ఉప్పు పసుపు వేసి బాగా క్లీన్ చేసుకున్నా అండి. ఇలా వాష్ చేసుకున్నాక సో నీచు వాసన అంతా పోయినంత వరకు క్లీన్ చేసుకున్నా, పక్కన తీసి పెట్టుకున్న తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుని దాంట్లో కొంచెం మెంతులు, అలాగే కొంచెం ఆవాలు, ఒక దాల్చిన చెక్క, కొంచెం గసగసాలు, అలాగే లవంగాలు కూడా వేసి పేస్ట్ చేసుకున్నా. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అది హీట్ ఎక్కాక దాంట్లోకి నేను two to three tablespoon coconut oil అయితే వేసుకున్నా అండి. మీరైతే మీరు యూజ్ చేసే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక కొంచెం ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, తర్వాత మీ టేస్ట్కి సరిపడా అంటే మీరు తినే కారాన్ని బట్టి దాంట్లోకి పచ్చిమిరపకాయ ముక్కలు, తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. వేసుకున్నాక మనం ఆనియన్ పేస్ట్ ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని ఇప్పుడు దాంట్లో పచ్చి వాసన పోయినంత వరకు కూడా దాన్ని కుక్ చేసుకోవాలి. సో మనం ఆయిల్ కానీ ఎక్కువగాని వేస్తే ఆయిల్ పైకి తేలినంత వరకు కూడా మీరు దాన్ని కుక్ చేసుకోవాలి. సో ఇలా కొంచెం అది కుక్ అయ్యాక దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని నేనైతే ఆయిల్ కొంచెం తక్కువ వాడతా కాబట్టి సో నేను కలుపుతూనే ఉన్నా అండి. సో ఇక్కడ పచ్చివాసన పోయినంత వరకు కూడా నేను ఇలా కుక్ చేసుకున్నా. తర్వాత దాంట్లోకి టమాటా ప్యూరీని కూడా యాడ్ చేసుకున్నా అండి. సో ఇక్కడ నేను టమాటా ప్యూరీలో కలర్ కోసం మనకి కాశ్మీరీ రెడ్ చిల్లీ ఉంటుంది కదండి, ఆ మిరపకాయలు అయితే వాడా. అవి కారం ఉండదు, కలర్ మంచిగా వస్తుందని నేను వాడా. మీ దగ్గర ఉంటే యూజ్ చేయండి, లేదైతే స్కిప్ చేసేయవచ్చు. నేనైతే కలర్ కోసం ఆ మిరపకాయలను అయితే వాడా. వేసి ఇలా ప్యూరీ కూడా వేసి మొత్తం కలుపుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టి దానిపైన మూత పెట్టుకుని ఒక two to three minutes cook చేసుకున్నా అండి. సో మనకి ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత చూసారు కదా, సైడ్స్కి అయితే ఆయిల్ అయితే పైకి వచ్చింది. సో మనకి పేస్ట్ అయితే పచ్చివాసన పోయిందండి, బాగా కుక్ అయిందనమాట. సో ఇప్పుడు మనం అప్పటి వరకు కూడా మనం ఇలా పేస్ట్ని కుక్ చేసుకోవాలి. సో మీరు ఇంకా ఆయిల్ ఎక్కువ కావాలంటే చేపల పులుసుకు ఆయిల్ ఎక్కువగానే బాగుంటుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకోండి. తర్వాత దాంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక పావు టీ స్పూన్ కారం, మీ టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ధనియా పౌడర్, జీరా పౌడర్, ధనియా పౌడర్ టూ టేబుల్ స్పూన్ వేసుకోండి. జీరా పౌడర్ ఒక టేబుల్ స్పూన్ లేదా హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుందండి. తర్వాత దాంట్లోకి నేను ఫిష్ మసాలా వేసుకున్నా, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదా ఏదైనా గరం మసాలా వేసుకున్నా సరిపోతుందండి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. కలుపుకోవాలని మసాలా అంతా కూడా పేస్ట్లో కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని ఒకసారి మూత పెట్టి మళ్ళీ ఒక వన్ మినిట్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. అలా కుక్ అవుతున్నప్పుడు ఇక్కడ నేనైతే ఫ్లేవర్ కోసం మ్యాంగో వేసానండి. మీరు అది ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. సో మ్యాంగో ఫ్లేవర్ కూడా బాగుంటుంది కదా. నేనైతే ఇది వన్ ఇయర్కి సరిపడా చేసి పెట్టుకున్న ఫ్రిడ్జ్లో. అది ఎలా స్టోర్ చేయాలనేది వీడియో చేసా అండి. ఆ వీడియో పైన మీకు పైన వస్తుంది కదా కార్డ్స్లో, లేదంటే చివరి వీడియో చివరి వస్తుంది, లేదంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. సో ఇలా అయితే మొత్తం కలుపుకోవాలండి. కలుపుకున్నాక సో అదంతా రెడీ అయిపోయింది అన్నాక మీరు క్లీన్ చేసుకున్న ఫిషెస్ని కూడా వేసుకోవాలి, అదే చేప ముక్కలు కూడా వేసుకొని మొత్తం ఒకసారి గరిటె పెట్టి ఇప్పుడే కలిపేయండి. ఎందుకంటే ఫిష్ని మనీ ఒకసారి మనం వేసాక కుక్ అయిన తర్వాత కలపలేము, మొత్తం పీస్ పీస్ అయిపోతుంది. కాబట్టి వేసిన వెంటనే ఒకసారి మనం గరిటెతో కలుపుకోవాలన్నమాట. కింద పైన మొత్తం కలుపుకుంటే అప్పుడు ఫిష్ ఏం అవ్వదు. కానీ ఒకసారి ఇంకొక పెట్టగానే మీ మీ అందరికీ తెలిసిందే, ఒకసారి కుక్ అయ్యాక మనం గరిటె పెట్టి ఇలా కలుపుకోలేం కాబట్టి ఫిష్ ముక్కల్ని వేసి వెంటనే కలిపేసుకోండి. ఒకసారి కలిపేసుకొని దాంట్లో ఇప్పుడు ఏం చేయాలంటే మనం మూత పెట్టుకొని, అయితే ఫిష్ ఒకసారి ఉడికాక మూత పెట్టుకొని ఫిష్ అనేది వండకూడదండి, అది మెత్తగా అయిపోయి అయిపోతుంది. కాబట్టి వేసిన వెంటనే ఒకసారి మూత పెట్టి లో ఫ్లేమ్లో దాన్ని ఒక వన్ మినిట్ కుక్ చేసుకోండి చాలండి. ఫిష్ అనేది చాలా తొందరగా కుక్ అయిపోతుంది. తర్వాత మూత తీసేసి దాంట్లో చింతపండు రసం వేసుకోండి. వేసుకొని ఇంకా కొంచెం వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఫ్లేమ్ని హైలో పెట్టుకోవాలన్నమాట. సో ఫ్లేమ్ని హైలో పెట్టేసి ఒకసారి ఇలా మొత్తం కలుపుకోండి. సో మళ్ళీ ఇంకా మనం స్పూన్ కానీ గరిటె కానీ పెట్టకూడదండి, పీసెస్ పీసెస్ అయిపోతాయి. ఒకసారి ఇలా చేతులతోనే సో మొత్తం ఇలా కలుపుకొని ఫ్లేమ్ని హైలో పెట్టుకోండి. ఇంకా మనం మీడియంలో లోలో పెట్టాల్సిన పని లేదనమాట. సో మొత్తం పెడితే చేప అంతా పీస్ పీసులు అయిపోతుంది. సో హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. పెట్టుకున్నాక సో ఇంకా ఒక టూ టు త్రీ మినిట్స్ కానీ దాన్ని కుక్ చేశారంటే సో మనకి ఇగురు అనేది రెడీ అయిపోతుందండి. చూ చూసారు కదా. సో మధ్య మధ్యలో కలుపుతూనే ఉండండి, గరిటె పెట్టకండి, చేయితోనే ఇలా కలుపుతూ ఉండండి. తర్వాత అది ఇలా కుక్ అవుతున్నప్పుడు దాంట్లోకి ఫ్లేవర్ కోసం మీకు ఏ ఫ్లేవర్ నచ్చితే అది పుదీనా కానీ కొత్తిమీర కానీ యాడ్ చేసుకోండి, మీకు నచ్చిన ఫ్లేవర్ని. సో చూసారు కదా, మనకైతే ఎమ్మి ఎమ్మి చేపల ఇగురు రెడీ అయిపోయిందండి. మీరు చేపల పులుసు అంటారో చేపల ఇగురు అంటారో మీ ఇష్టం. సో రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే తినకండి, మినిమం ఒక వన్ అవర్ వదిలేశారంటే చేపకు అనేది ఉప్పు కారం అన్నీ పట్టాయంటే దాన్ని వేడి వేడి అన్నంలో కలుపుకొని తిన్నారంటే చాలా బాగుంటుందండి. ఇంకా పులస టేస్ట్ కూడా కొంచెం వెరైటీగా ఉంటుందండి. సో మనకి నార్మల్గా రోజువారీ తినే చేపల కంటే కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. చాలా బాగుంది. కానీ కొంచెం ముళ్ళు మాత్రం ఎక్కువగా ఉన్నట్టు అనిపించింది. పిల్లలకు పెట్టడం చాలా కష్టం అండి. సో కానీ పిల్లలకు కూడా అది హెల్త్కి మంచిది కాబట్టి వాళ్ళు కూడా టైం తీసుకొని కొంచెం పెడితే మంచిది కాబట్టి సో పెట్టచ్చు. సో మీకు వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.